ఈరోజు మనము విజయనగరంలో మొట్టమొదటిసారిగా అవయవదానము చేస్తున్నాము. అవయవదానానికి ముందుకొచ్చినటువంటి ఆ కుటుంబానికి జీవన్దాన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. లంకేష్ సాయి కుమార్ అనేటటువంటి 21 సంవత్సరాల వయసున్నటువంటి యువకుడు, కొత్త వలసకు చెందినటువంటి యువకుడు బైక్ మీద వెళ్తూ ప్రమాదవశాత్తు కింద పడడం వల్ల తలకి గాయం తగిలి బ్రెయిన్ హెమరేజ్ అయినందువలన తిరుమల మెడికవర్ హాస్పిటల్ విజయనగరంకి తీసుకురావడం జరిగింది. డాక్టర్లు ఎంతో శ్రమించినప్పటికీ 2 రోజుల తర్వాత బ్రెయిన్ డెడ్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఎప్పుడైతే మనిషి బ్రెయిన్ డెడ్ అవుతారో బ్రెయిన్ డెడ్ నుంచి పూర్తిగా డెడ్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. ఈ సమయం లోపల మనం ఆర్గాన్స్ డొనేట్ చేయగలిగితే ఇతరులని రక్షించడానికి ప్రాణాలని అవకాశం ఉంటుందని వారి కుటుంబ సభ్యులకు తెలియజేస్తే ఎంతో బాధలో ఉన్న ఆ చేతికి అంది వచ్చిన కొడుకు పోయినటువంటి దుఃఖాన్ని దిగమింగుకొని వారికి చదువు తక్కువగా ఉన్నా సరే ఎంతో పెద్ద మనసుతో ఇద్దరు తల్లిదండ్రులు ముందుకు వచ్చి అవయదానం చేయడానికి అంగీకరించారు. మేము జీవన్దాన్ ప్రోటోకాల్ ప్రకారము 2 కిడ్నీలు, తర్వాత లివర్ కాలేయము, తర్వాత 2 ఊపిరితిత్తులు మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఇతర ఇతర హాస్పిటళ్ళకు అన్నిటికీ అందచేయడం జరిగింది. ఈ రకంగా ముందుకు వచ్చి ఆర్గాన్స్ అవయవదానానికి వచ్చినటువంటి వారి తల్లిదండ్రులకు, తర్వాత వారి బంధువులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు అందరూ కూడా ఇలాగే అనుకోని సంఘటన జరిగినప్పుడు బాధాకరంగా ఉన్నా సరే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకనంటే ఇప్పటి వరకు దాదాపుగా 4020 మంది వరకు మనకి రిజిస్టర్ అయిపోయి ఉన్నారు. ఇందులో 2800 వరకు కిడ్నీల కోసం వెయిట్ చేస్తున్నారు. 1270 వరకు లివర్ అనగా కాలేయం కోసం వెయిట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు హార్ట్, లంగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో కాబట్టి ఇలాగా ప్రజలందరూ ఎలాగనైతే ఒక రక్తదానం చేయడానికి ముందుకు రావడానికి సంశయించే వాళ్ళము మనం ఒక 20 సంవత్సరాల క్రితము, ఇప్పుడు అందరు ఎలాగ ముందుకైతే వస్తున్నారో అలాగే నేత్రదానానికి కూడా ముందుకు రావడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి నేత్రదానం జరుగుతుంది. ఇప్పుడు అవయవదానం చాలా ముఖ్యము. మనం కాల్చినా పూడ్చినా సరే అవయవాలు నిర్వీర్యం అయిపోతాయి. సో కాబట్టి ఏ అనుకోని సంఘటన జరిగినప్పుడు ప్రజలు ముందుకు రావాల్సిందిగా పిలుపునిస్తున్నాము.
కార్యక్రమం అనేది వీరి సపోర్ట్తో విమ్స్ వారు, డాక్టర్ గారు, అదేవిధంగా మన తిరుమల ప్రసాద్ మెడికవర్ హాస్పిటల్స్ వారు యొక్క సహకారంతో ఇంత నిర్విఘ్నంగా జరిగింది. అవయవదానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా అవయవదానం చేయడానికి చాలామంది విల్లింగ్ చూపెట్టరు. డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ పరిస్థితులు కావచ్చు, అవయవాలను దానం చేయడం అనేది ఆఫ్టర్ బ్రెయిన్ డెడ్ తర్వాత కూడా చాలామంది అవయవాలను దానం చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంగీకరించట్లేదు. కానీ ఏదైతే మన విమ్స్ డాక్టర్ గారు చెప్పారో చాలా ఉదారమైన హృదయంతో, అంటే ఎంతో బాధలో 21 ఇయర్స్ కొడుకు చనిపోయినా కూడా, వాళ్ళంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా వాళ్ళు ఎంతో ఉదారమైన హృదయంతో ఈరోజు అవయవాల్ని 3 అవయవాలను దానం చేశారని చెప్తున్నారు. సో ముగ్గురికి మళ్ళీ లైఫ్ ఇచ్చినట్టు అయ్యింది. ఈ రకంగా ఏంటంటే గవర్నమెంట్ రీసెంట్గా ఇచ్చిన GOMS number ప్రకారము అంత ఉదారమైన హృదయంతో వాళ్ళ యొక్క పిల్లలు కానీ వాళ్ళు ఎవరు బంధువులు యొక్క అవయవాలను దానం చేసిన వారికి ఫెలిసిటేషన్ చేసి అదేవిధంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు కూడా ప్రభుత్వ లాంఛనాలతో జరపాలని గవర్నమెంట్ జీవో ఇచ్చిన ప్రాప్తికి గౌరవ జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశానుసారం నేను ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది. వారికి ఆ యొక్క లాంఛనాలన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చే లాంఛనాలన్నీ కూడా అందజేస్తాము.
ఇలాగా అనుమానం వ్యక్తితో ఉన్నారు, కానీ బతకడం కష్టం అని చెప్పి ఇలాగ అన్నారు. ఇలాగ అన్నాక మరి బతకడం అన్నప్పుడు మేము ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వేస్ట్. అలాగే మేము ఒక డిసిషన్ తీసుకున్నాం, ఆ సామాన్లు ఎవరికైనా ఉపయోగపడతాయేమో అని డిసిషన్ తీసుకున్న తర్వాత డాక్టర్ గారితో చెప్పాం. ఆ ప్రాసెస్ డాక్టర్ గారు స్టార్ట్ చేశారు. ఓకే సార్. కాకపోతే నా అనుమానమైన నా మేనల్లుడి కోసం అది జరిగి తీరాలి.
పోలీసు వాళ్ళు
కొద్దిగా డిపార్ట్మెంట్ అనేది సపోర్ట్ చేయాలి. అది ఎలా జరిగింది అనేది కూడా మీరు కొద్దిగా సహకరించాలి మాకు.
అలా పోలీసు వాళ్ళు అలా పోస్ట్ మార్టం చేస్తున్నారు.
అది కూడా ఈరోజు మెడికవర్ హాస్పిటల్లో నా మేనల్లుడు అనేది డొనేషన్ ఇచ్చిన కాక వాడికి ఎక్విప్మెంట్ అంటే ఒక ఫోటో పేరుతో సహా వాళ్ళ అమ్మ నాన్నతో సహా కొద్దిగా నాకు ఏర్పాటు చేయాలి.